మన Kurnool చెన్నమ్మ సర్కిల్ అతి దగ్గరలో మనకి ఇల్లు అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ ఇల్లు మనకి శాంతికేతన్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ నలభై ఐదు ఉంటుంది. రెండు సెంట్లు కట్టించిన ఇల్లు అండి ఇది. డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇంటి ముందర సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఇంటికి హౌస్ అప్రూవల్ ఉంటుందని మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో మనకి సంప్ ఏరియా అయితే ఉంటుంది. పైన సీలింగ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుందండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉంటాయి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ బేసిన్ అయితే రావడం జరుగుతుంది. లోపల మొత్తం టైల్స్ అయితే ఉంటాయి. అలాగే ట్యాప్ కనెక్షన్ కూడా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి North face House అండి ఇది. ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉందండి, చూసుకోవచ్చు. బయట సైడ్ వాల్స్కి అయితే టైల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అనేది, ఇక్కడ కూడా మనకి ఈస్ట్ సైడ్ డోర్ అయితే ఇచ్చారు. సేఫ్టీ గ్రిల్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. అలాగే మనకి సౌత్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉంటుందండి. ఇదంతా మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ పక్కన చూసుకోవచ్చు, మనకి టైల్స్ అయితే ఉన్నాయి. మెయిన్ డోర్ సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారు. హౌస్లోకి ఎంటర్ అవుతే మన హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో ఫ్లోరింగ్ అంత గ్రానైట్ అయితే తీసుకున్నారు. పైన పిఓపి ఉంటుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. మంచి డిజైన్ తీసుకున్నారు టీవీ యూనిట్కి వచ్చేసి. హాల్ ఏరియా చుట్టూ చూసుకోవచ్చు అండి. హాల్ ఏరియాలో మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వాష్ బేసిన్ అండి. ఇది వచ్చేసి మన కిచెన్ అండి. కిచెన్ ఏరియా చూసుకోవచ్చు, మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. అట్లా వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఉంది. కిచెన్ పక్కన మనకి పూజ మందిరం కూడా ఉంది. కిచెన్ పక్కన మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, పైన పిఓపి ఉంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. అలాగే మచ్చు కూడా ఉంది. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఉంది. పక్కన వాల్కి వచ్చేసి మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి ఇది. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే రావడం జరిగింది. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మనకు మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యనే రావడం జరుగుతుందండి. మనకి మెయిన్ డోర్కి అతి దగ్గర అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్ మనకి చిన్న బెడ్రూమ్ అనేది పైన చూసుకోవచ్చు, పిఓపి ఉంది. అలాగే వాల్కి చూసుకోవచ్చు అండి. మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఉంది. ఇంటి వివరాలు వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ సైజ్ వచ్చి మనకి ఇరవై ఇంటూ నలభై ఐదు ఉంటుంది. రెండు సెంట్లు కట్టించిన నార్త్ ఫేస్ అండి ఇంట్లో ఇది. ఇంటికి బోర్ కూడా ఉందండి. పైన ట్యాంక్ అయితే వస్తుంది. మనకి ఇళ్ళ మధ్యనే రావడం జరుగుతుందండి. ఈ హౌస్కి హౌస్ ప్రాబ్లం ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్. హౌస్ సంబంధించిన మరిన్ని వివరాల కోసం మా నెంబర్కి అయితే సంప్రదించగలరని. Thanks for watching. Like and share.